అందరు మొబైల్ చేతిలో పెట్టుకోండి అమ్మా యూట్యూబ్ లో విఎంబి బాలాజీ మాస్టర్ కొట్టండి నా ఛానల్ వస్తుంది లైక్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్ని ఉండేది దాంట్లో నా ఛానల్ చూసుకోండి అమ్మా ఒకసారి యూట్యూబ్ లో విశ్వం అంటే సృష్టి మనీ అంటే డబ్బు బాలాజీ అనేది పేరు రైట్ విఎంబి అంటే విశ్వం ఎం అంటే మనీ బి అంటే బాలాజీ అండి విశ్వం విఎంబి అదే నాదేనమ్మ దాని మీద పేరు ఉంటుంది పేరు నా శిష్యుడు నెంబర్ ఉంటుంది నా నెంబర్ ఎయిట్ ఫైవ్ త్రీ నాది ఓకేనా మీరు మధ్యలో డిస్టర్బ్ చేయకూడదు ఎందుకంటే ఇది ఒక ట్రైన్ ప్రయాణం అవుతుంది మరి మధ్యలో ఒక స్టేజ్ వచ్చింది అక్కడ దిగిపోతున్నారు దిగిపోండి కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మంచి ఎనర్జీతో ఇంటికి వెళ్ళాలి మంచి ఎనర్జీదో ఈ రోజు ఏ రోజు తెలుసా మీకు తెలుసా శని త్రయోదశి నిజం శని త్రయోదశి ఈ రోజు చాలా మంచి రోజు కనుక నా ద్వారా ఇక అంతే ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి అంటే మీరు అందరూ అనుకోండి దరిద్ర దేవత నేను కళ్ళు తెరిచి చూస్తే వందల కిలోమీటర్ తరమిస్తాను నేను గుండెల్లో నిద్రపోతా నేను ఎస్ ఎస్ నిజంగా దాని మీద ఉంది అది నేను అద్భుతంగా కరెంట్ షాక్ వచ్చినట్టు కూడా చేసే క్షణాల్లో ఎందుకంటే నీకు దరిద్రాన్ని తరిమి కొట్టినప్పుడు వైబ్రేషన్ ఆ వైబ్రేషన్ వచ్చింది అనుకో ఆ క్షణం నుంచి నీకు దేని మీద అంటే ఇప్పుడు డబ్బు కావాలంటే డబ్బు మీద దృష్టి పెట్టాలి పెళ్లి ఏదైనా అది ఎప్పుడైతే మనకు రెండు కనులు చూసేది ఎంత అబద్ధం నిజం చూడండి ఇక్కడ దివ్య దృష్టి అని తెలుసుదా జ్ఞాన మనం మూడవ నేత్రం అంటారు శివుడు లాగా అందరికి ఉంటుంది ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇక్కడ ఈ రైట్ బ్రెయిన్ లెఫ్ట్ బ్రెయిన్ రెండు బ్రెయిన్లు ఉంటాయి తెలుసుగా అందరికీ తెలుసు దాని మధ్యలో పిన్నెల్ గ్లాండ్ అని ఒకటి ఉంటుంది చిన్నది బఠానీ గింజలాగా అది పసుపు కలర్లో మీకు మూసుకొని ఉంది విశ్వమణి విశ్వమణి బాలాజీ మాస్టర్ సెంటర్ అవునండి అవును నాడి అవును నాకు మళ్ళీ పక్క వద్దు అది ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడాలి రైట్ ఓకే రైట్ అలాగా మీరు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా ఈ గుండెల మీద చేసుకొని నేను చెప్తాను కదా మేడం రికార్డ్ చేసుకున్నారా ఓకే థ్యాంక్ యూ అండి ఇలా బాగా చూడండి డబ్బుని కుబేరుడు ధనవంతులు టాటా బిల్లా ఉన్నారు కదా వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళు వంద రెండు వందల ఇరవై కోట్లు అప్పైనా వాళ్ళు బాధపడకుండా ఏడవకుండా భార్యతో చెప్పకుండా వాళ్ళు పర్సనల్ గెస్ట్ హౌస్ అని వైట్ హౌస్ అని పర్సనల్ కదులుంటాయి చాలా సీక్రెట్ ఇది చాలా సీక్రెట్ అయినా కానీ మీకోసం నేను చెప్పేస్తున్నాను మనకు సినిమా లాగా తెర బొమ్మలు ఉంటాయి కదా అది నాలుగు రౌండ్లో అది పిక్చర్ ఉంటుంది అంటే ఏంది స్క్రీను మనం చూస్తున్నాం కదా ఆ స్క్రీను వాళ్ళు ఆన్ చేసుకుంటే పైనుంచి డబ్బుల వర్షన్ అంటే తెలుసు కదా మనీ ఫ్లోటింగ్ జరుగుతున్నట్టు వాళ్ళు ఆన్ చేస్తారు అప్పుడు ఏం కురుస్తుంది పైనుంచి డబ్బులు కట్టలు అని నేను చూపిస్తాను ఆ మొబైల్లో నేను చూపిస్తాను అది అక్కడ పోయి మనసు పూర్తిగా కూర్చొని ఆ గదిలో ఎవ్వరు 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 వాళ్ళ అసలు ఎంట్రీ లేదు ఆయన ఒక్కడే వెళ్తాడు అంటే పర ఆత్మ పరమాత్మతో కనెక్ట్ అయి ఉన్నాడు కదా మరి ఆయన ఒక్కడే వెళ్ళాలి అందరిని తీసుకొని పోవటానికి తిరణలో ఫంక్షన్ కాదు అది అలా వెళ్ళి ఫస్ట్ అది ఆన్ చేసుకొని బాగా చూసి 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 ఇక తాండం చేస్తారు అంటే తెలుసా తనను తాను మర్చిపోయి నేను ధనవంతుణ్ణి నేను లక్ష కోట్లకు అధిపతిని ఐఆమ్ ఏ బిలినియర్ ఐఎమ్ ఏ గ్రేట్ పర్సన్ ఐఎమ్ ఏ రిచ్ పర్సన్ అని వాళ్ళు ఎన్ని లక్షల కోట్లు అప్పు ఉన్నా ఇలా చెప్పి బాగా ఎప్పుడైతే ఎగ్జైట్మెంట్ అంటారో ఎప్పుడైతే కూర్చొని ధ్యానంలో వెళ్ళిపోతున్నప్పుడు ఆయనలో ఉన్న ఆత్మ పరమాత్మ శక్తిని ఎమ్మడి లాగేస్తుంది కిందికి ఏ అందించు నన్ను డిస్టర్బ్ చేశాడు పరమాత్మ ఇరవై కోట్ల అప్పు ఉంటే లక్ష కోట్ల డబ్బులు మళ్ళీ బిజినెస్ ఎమ్మడే పైకి లేచిపోద్ది అంటే మొత్తం రిచ్ మొత్తం మొత్తం కలిసి వస్తుంది ఇక అలాగా ఒక బిజినెస్ ఈ బిజినెస్ లో ఎంత రాత్రు ఆ నాలుగు లక్షల కోట్లతో అలా చాలా బ్రహ్మ రాష్ట్రం ఏం ఉందని చూడాలి మనం మొబైల్లో మనీ ఫ్లోటింగ్ వీడియో వస్తాయి చూడండి మాయి మనీ ఫ్లోటింగ్ అంటే డబ్బు లక్ష్మీదేవిని ఇలా బాగా చూసి చూసి ఇప్పుడు నా నా క్లాస్ విన్నారు కదా మీ దగ్గర డబ్బు ఉంటే సెవెన్ ఎయిట్ సిక్స్ నోటు ఉంది అని చూడండి సెవెన్ ఎయిట్ సిక్స్ సెవెన్ ఎయిట్ సిక్స్ సెవెన్ అంటే అష్టలక్ష్మి అనంతలక్ష్మి బాడీలో ఉండేది ఏడు చక్రాలు శక్తి కేంద్రాలు ఏడు చక్రాలు ఉంటే ఏడేడు లోకాలు ఉంటే ఏడేడు జన్మలు ఏడేడు రుసులు చాలా కథ ఉంది మళ్ళీ కలిపితే అంతే ఏడే వస్తాయి నేను నా చేతులతో లక్ష్మి ఆగమనం చేస్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎస్ చూసుకోండి ఉంటుంది అది వేరేది ఉన్నా నా క్లాస్ వింటే ఆటోమేటిక్గా నెంబర్ మరి ఏడు సెవెన్ ఎయిట్ సిక్స్ వస్తుంది చూసుకోండి నేను లక్ష్మి ఆగమనం చేస్తాను అష్టలక్ష్మి ఆగమనం చేసిపోతాను ఆ తర్వాత మీకు డబ్బు బాగా ఆకర్షిస్తుంది ఉంటుంది ఉంటుంది అంతే కొన్ని వేల మంది చెప్పున్నాను ఆ నోటు ఉండి తీరుతుంది దాని విలువ నా దగ్గర నేను లక్ష్మి ఆగమనం చేస్తే దాని విలువ ఐదు లక్షల రూపాయలు ఇప్పుడు మీరు ధనవంతులేనా ధనవంతులేనా రిచ్ ఎస్ ఆ లక్ష్మి సెవెన్ ఎయిట్ సిక్స్ నంబర్ నోట్ ఉంటే దాని విలువ ఐదు లక్షలు నాయనా అది ఉంటుంది ఖచ్చితంగా దాన్ని దాచిపెట్టుకోండి నా వీడియో ఫోన్ చేయండి లక్ష్మీ ఆగమనం చేస్తాను అప్పుడు నీ దగ్గర నున్న ఒక్క నోటే లక్షల డబ్బుని ఇంట్లోకి రప్పిస్తుంది ఓకే రైట్ ఉన్నవాళ్ళు కూర్చోండి నా నెంబర్ తీసుకొని నేను తర్వాత ఒక గంట కూర్చుంటాను లక్ష్మీ ఆగమనం చేస్తాను దానికి గురుదక్షిణగా మీరు డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది నేను ఫ్రీగా చేయను ఇది కూడా చెప్పేస్తాను ఎందుకంటే ఫ్రీ చేయకూడదమ్మా ఫస్ట్ గురువులకి ఏదైనా ఇస్తే అంతకు మించి మనకు వస్తాయి బాగా అర్థం చేసుకోండి తల్లి ఓకే అమ్మా లక్ష్మీ ఆగ మనం చేసే మంత్రమా చెప్తా ఇప్పుడు అమ్మా నోట్ ఆ నోటు సెవెన్ ఎయిట్ సిక్స్ అమ్మా ఇక అన్ని చెప్పకూడదు ఆ నోటు మీ దగ్గర ఉన్నదంటే యువర్ ది రిచ్ పర్సన్ అని ఆ విశ్వం మీరు ఎన్నో రోజులు ధ్యానం చేస్తున్నారు కదా ఆ నోటు వస్తుంది వెళ్ళిపోతా ఉంది వస్తుంది వెళ్ళిపోతా ఉంది ఎప్పుడైతే ఆ నోటుని గమనించి లక్ష్మి ఆగమనం చేయించుకుంటారో అప్పుడు నీకు ఫ్లోటింగ్స్ తయారు అవుతుంది అంటే డబ్బు రావడం స్టార్ట్ అవుతుంది ఇదే విశ్వ సృష్టి ఇది తెలియదు నిజమమ్మా ఎంతైనా కావచ్చు ఓకే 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 దగ్గర పెట్టుకోండి దగ్గర పెట్టుకోండి దగ్గర పెట్టుకోండి తర్వాత ఈ డబ్బు ఇలా బాగా చూసి లెక్క పెట్టాలి ఒక కోటి రూపాయలు కావాలి లక్ష రూపాయలు ఉన్నాయి ఎన్నిసార్లు లెక్క పెడితే కోటి రూపాయలు అవుతుంది మరి ఎన్ని రోజుల్లో కావాలి మీకు అనేది ఒకటి చెప్తాను రాసుకోండి అమ్మా లక్ష్మీలు అమ్మే తర్వాత మళ్ళీ రేపు చెప్పుకుందాం క్లాస్ కొద్దిగా చివర అటు ముందు కానీ వెనకనే ఉండొచ్చు ఉండొచ్చు ఓం అమ్మా ఇది ఒకటి రాసుకోండి ఇది రాసుకోండి నేను క్లాస్ బంద్ చేస్తున్నాను ఇప్పుడు రాసుకోండి ఓం రాసుకున్నారా శ్రీం శ్రీ శ్రీం మహాలక్ష్మి ఆవాహయామి ఇది నూట ఎనిమిది సార్లు శుక్రవారం నైట్ పన్నెండు గంటలకే ఖచ్చితంగా మీరు ధనవంతులే నేను చూసేశాను విజయను ఇది మామూలు కాదు ఎవరు చెప్పరు శుక్రవారం కానీ అమాస రోజు ఎనిమిది నువ్వుల నూనె ఎనిమిది ఒత్తులతోటి దీపం వెలిగించుకోండి అష్టలక్ష్మి దీపాన్ని కింద ఉప్పు పెట్టండి దాని మీద ప్రదీపం పెట్టి ఎనిమిది ఒత్తులతోటి దీపం వెలిగించుకొని లక్ష్మీదేవి జ్యోతి అంటారు తెలుసు కదా అష్టలక్ష్మి ఒక నూనెలో నువ్వుల నూనె ఎనిమిది ఒత్తులు పెట్టుకోవాలి కింద ఉప్పు ఉప్పు మీద రాగి ఆవు రాగి రాగి ఆకు రాగి ఆకు తెలుసు కదా దాని మీద మీరు శ్రీమణి రాసుకోండి శ్రీం ఆకు మీద శ్రీం శ్రీమని బీజాక్షరం రాసుకొని శ్రీమణి రాసుకొని ఆ దీపం ఏదైతే ప్రతిమ ఉంటుందో ఆకు మీద పెట్టాలి శ్రీం అనేది లక్ష్మీదేవి పీఠము తొమ్మిది జ్యోతిలు అనేది అష్టలక్ష్మి యొక్క దీపము జ్యోతి అంటే నువ్వు